bapatla జిల్లా addanki పట్టణంలో జరిగిన మోప్మా సమీక్ష సమావేశానికి ప్రాజెక్టు డైరెక్టర్ శ్రీహరి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం అందిస్తున్న స్కీముల గురించి చర్చించడం జరిగిందని తెలిపారు. ఈ సమావేశంలో ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం మహిళా వికాసం పేరుతో కొత్త యాప్ను తీసుకువచ్చిందని, దీనిపై ఆర్పీలకు అవగాహన సదస్సును నిర్వహించినట్లు తెలిపారు. ఈ యాప్ వల్ల ఆర్పీలకు పని సులువు అవుతుందని, లోన్లు, attendance, EMI, SSG profile, SSY profile అన్ని ఒకే యాప్ లో ఉన్నాయని తెలిపారు. ఈ యాప్ గురించి ఆర్పీలకు అవగాహన కల్పించామని, ఆర్పీలు సభ్యులకు అవగాహన కల్పించాలని తెలిపారు. మోప్మా ఆధ్వర్యంలో తృప్తి క్యాంటీన్లను ఏర్పాట్లు చేస్తున్నట్లు ఆయన ఈ సందర్భంగా వెల్లడించారు.
లేకపోయాను. మరియు ఈరోజు addanki రావడం, addankiలో ఉన్న సమస్య మీరంతా అజెండా గురించి మొత్తం టోటల్గా వివరించినారు. ముఖ్యంగా మీ అందరికీ ఎస్హెచ్జి ప్రొఫైలింగ్ మొత్తం 100% చేసిన దానికి మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ప్రొఫైలింగ్ మొత్తం చేసినారంటే సభ్యులు అందరికీ దాంట్లో ఇంకా ఆ యాప్లో ఈరోజు మహిళా ఆకాశం యాప్లో అప్లోడ్ అయినాయి అంటే మీకు ఇంకా ఈజీగా ఉంటుంది. నేను ఈరోజు ఇక్కడ రావడానికి అంటే మీకు అన్నీ తెలుసు, తెలియదని కాదు నేను చెప్పేది. లాస్ట్ 100 డేస్ యాక్షన్ ప్లాన్స్ కన్నా ఈ 100 డేస్ యాక్షన్ ప్లాన్స్ కొత్త స్కీమ్స్ అనేవి ప్రవేశపెడుతున్నారు. ఈ కొత్త స్కీమ్స్ ఏంటి అంటే మన మహిళల్ని ఆర్థికంగా బలోపేతం చేయడానికి ఈ స్కీమ్స్ అన్ని గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు కానీ, మన మున్సిపల్ శాఖ మంత్రులు గౌరవనీయులు నారాయణ గారు కానీ, మన విద్యుత్ శాఖ మంత్రులు addanki Gottipati Ravikumar sir కానీ, వీళ్ళందరూ మన లక్ష్మణ సంఘ సభ్యుల్ని ఏ విధంగా వాళ్ళు బలోపేతం చేయాలి, వాళ్ళకి ఏ విధంగా మనం స్కీమ్స్ పెడితే వాళ్ళు ఆర్థికంగా బలోపేతం అవుతారనే ఉద్దేశంతోనే ఈ స్కీమ్స్ అని పెట్టినారు. ప్రతి స్కీమ్ కూడా మీకు అందుబాటులో వచ్చేదానికి, అంటే గతంలో మనం ఎల్ఐసి యూనిట్స్ పెడతా ఉన్నాం. లాస్ట్ ఇయర్ అయితే మీ addankiలో బాపట్ల జిల్లాకు సంబంధించి 492 కోట్లు ఇచ్చారు. ఈ 492 కోట్లు కలెక్టర్ గారు నన్ను అడిగినప్పుడు ఏ యూనిట్ పెట్టారంటే ఒక యూనిట్ కూడా చెప్పలేక, ఎందుకు పెట్టి చెప్పలేకపోయామంటే అందరూ రెన్యువల్స్ ఉన్న యూనిట్స్, కిరాణా షాప్ లేకపోతే ఏదో ఫుడ్ సెక్టార్ సంబంధించి లేదా చిన్న చిన్నవి ఒక మంచి యూనిట్ పెడతాము అనేది ఒక అంటే వాళ్ళకున్న సమస్యల కారణంగానో లేదా ఏ కారణంగానో పెట్టలేకపోయినారు. ఇప్పుడు ఈ స్కీమ్స్లో ఏంటంటే ప్రతి ఒక్కరు ఇప్పుడు తీసుకున్న ప్రతి ఒక్కరు లోన్ తీసుకున్న వాళ్ళు కంపల్సరీగా వాళ్ళ మహిళా సంఘ సభ్యురాలు వాళ్ళ జీవనోపాధికి ఈ యూనిట్ పెట్టాల్సిందే. యూనిట్ పెట్టి ఆ ఫొటోస్ని అప్లోడ్ చేయమని చెప్పారు. అది మనం జరిగిన స్కీమ్స్. మీరందరూ బ్రహ్మాండంగా చేస్తున్నారు, కానీ అప్లోడ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వహించండి. మీ స్టేట్ మొత్తం చూస్తున్నారు.
ఆ టెన్షన్లో మనం చూసుకోలేము. ఆ చూసుకోలేము ఇచ్చింది వాస్తవం, కానీ అక్కడ పెట్టడంలో జరిగింది. సార్ కూడా తర్వాత రెక్టిఫై చేసుకున్నారు, అంటే చేసిన వాస్తవమే. నేను ఫొటోస్ పెట్టడం, రాంగ్ ఫొటోస్ పెట్టానన్నారు. నేను శ్రీలత గారికి చెప్పి వెంటనే చెప్పారు. మళ్ళీ నేను సార్కి ఎండీ గారికి చెప్పాను. అందువల్ల ఏంటంటే ఈ ఈఏపీకి సంబంధించి ఎంటర్ప్రెన్యూర్ యాక్షన్ ప్లాన్ సంబంధించి మీరందరూ ఎవరెవరి లెవెల్లో ఆర్పీలు మన ఎస్హెచ్జి సంఘ సభ్యులకి పూర్తిగా వివరించాలి. కొంతమంది నేను అడుగుతాను సంఘ సభ్యులు, మా ఆర్పీ చెప్పలేదు సార్ అంటే కొంతమంది కూడా తెలియదు ఈ స్కీమ్స్ గురించి, మనం చెప్పలేదు. ఏదో మనకు తెలిసిన వాళ్ళకి ఫోన్లో చెప్పడం లేదా చేయటం ఏమన్నారు, వాళ్ళకి ఎంతసేపు ఏంటంటే బ్యాంక్ లింకేజెస్ ఇదే ఒక యూనిట్ పెట్టుకొని వాళ్ళకి ఏం చేస్తామనేది అవగాహన లేకుండా పోయింది. కొన్ని సంవత్సరాలు ఇదే విధంగా జరుగుతూ వస్తుంది. ఇప్పుడు ఏంటంటే మీరు వాళ్ళు ఒకరు అడిగినా కానీ, ఇండివిజువల్ అడిగినా కానీ కొత్త యూనిట్ పెట్టాల్సిందే. పెట్టి మనం మళ్ళీ ఆర్థిక బలోపేతం చేయాలి.
స్వాగతం సార్, సుస్వాగతం సార్. మా మెప్మా addanki ఆర్పీ తరఫున మీకు స్వాగతం సార్. ఈరోజు మా మెప్మా విభాగం నందు మా టిఎల్ఎఫ్ నుండి వచ్చినటువంటి టిఎల్ఎఫ్ ఓబీలు ఇద్దరిని సార్ తరఫున ఆశీర్వదించాలని కోరుతున్నాము. మీ చేతులతో అలాగే సార్కి పుష్పగుచ్చం ఇచ్చి స్వాగతం పలకవలసిందిగా కోరుతున్నాము. అలాగే.
అందరికీ నమస్కారం. ఈరోజు అందరికీ నమస్కారం. గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు స్థానిక ఎమ్మెల్యే మరియు గొట్టిపాటి రవికుమార్ గారు, ఆంధ్రప్రదేశ్ విద్యుత్ శాఖ మాత్యులు addanki ఈరోజు మా మెప్మా సంఘ సభ్యులతో ఈరోజు సమీక్షా సమావేశం జరిగింది. ఈ సమీక్షా సమావేశంలో మా మెప్మా సంస్థ సంబంధించిన స్కీమ్స్ గురించి అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగినది. మరియు ముఖ్యంగా మన ఒక కొత్త యాప్ అనేది మన రాష్ట్ర ప్రభుత్వం మా ఎండి గారు శ్రీ ఎన్ తేజ్ భరత్ గారు ఒక మహిళా వికాసం యాప్ తీసుకొచ్చినారు. ఆ మహిళా వికాసం యాప్ వలన మా ఆర్పీలు కూడా ఈజీగా దాంట్లో లోన్స్ అప్లై చేసుకోవటం కానీ, వాళ్ళ అటెండెన్స్ కానీ, ఎవరికైనా ఈఎంఐ ఎంత కట్టాలన్నా, ఏం చేయాలన్నా అన్నీ ఆ మహిళా ఆకాశం యాప్లో అన్నీ ఎస్హెచ్జి ప్రొఫైలింగ్ మొత్తం అప్లోడ్ చేయడం జరిగింది. District wise, ELB wise, ఎస్హెచ్జి వైజ్ కూడా మొత్తం దాంట్లో ప్రొఫైలింగ్లో అప్లోడ్ చేయడం జరిగినది. దాని మీద ఈరోజు మన అద్దంకి వచ్చి ఈరోజు శిక్షణా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మా సిఓస్ కానీ ఆర్పీలు అందరూ పాల్గొనటం జరిగినది. మరియు వాళ్ళు ఆర్పీలు ఈ అద్దంకి కాన్స్టిట్యూన్సీ సంబంధించి, అద్దంకి అర్బన్ సంబంధించి మా ఎస్హెచ్జి సభ్యులకి అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు. వాళ్ళ సంబంధించి వాళ్ళ ఆర్పీకి సంబంధించిన ఎన్నైతే గ్రూప్స్ ఉన్నాయో వాళ్ళందరికీ అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేసి మా మెప్మా సంస్థ సంబంధించి స్కీమ్స్ గురించి పూర్తిగా వాళ్ళకి అర్థమయ్యే విధంగా, ప్లస్ వాళ్ళకి జీవనోపాధి కల్పించే విధంగా యూనిట్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవ ఎమ్మెల్యే గారు గొట్టిపాటి రవికుమార్ సార్ గారు ఈ నియోజకవర్గాన్ని సంబంధించి మా మెప్మా సంఘం సంబంధించి ప్రతి కార్యక్రమం విజయవంతం చేయవలసిందిగా కోరడమైనది. సార్ ఆదేశాల ప్రకారం ఈరోజు అద్దంకిలో తృప్తి క్యాంటీన్స్ ప్లస్ మరియు ఎల్హెచ్ యూనిట్స్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది.